హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sri manideepeswari channel. ఈరోజు నేను ఒక వెరైటీ ఐటమ్ చేయబోతున్నాను. అవేంటి అంటే చూసారా ఏం కనపడుతున్నాయి ఇక్కడ? ఎండుమిర్చి, ధనియాలు, రెండు స్పూన్ల ధనియాలు, పచ్చి కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ప్లస్ మెయిన్ ఐటమ్ is తెల్ల నువ్వులు. చూసారా, ఇవన్నమాట. ఇవన్నీ బాగా దోరగా వేయించుకొని పొడి కొడతాను అనమాట. అది ఎలా కొడతానో చూపిస్తాను తర్వాత. ఏంటంటే మనము ఖాళీ టైంలో ఇలా ఇంట్లో వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వాలి కదా, అందుకోసం అయ్యి ఇలా తయారు చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు చేశారు కాబట్టి బాగుంది, అందుకే నేను ట్రై చేస్తున్నాను. మీరు ట్రై చేసుకుంటారని చెప్పేసి ప్రయత్నించి మీరు ఆ రుచిని ఆస్వాదిస్తారని చెప్పి ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఎలా ఇవి ఏం చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చెప్తాను. చూసారా, ఇలా దోరగా ఫస్ట్ ఫస్ట్ దోరగా ఇవి వేయించేసుకున్నాము. ఏంటి ఇవి ధనియాలు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులు వేయించుకున్నాం. బాగుంటాయి తెల్ల నువ్వుల పొడి, చాలా మంచిది ఒళ్ళుకి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. అంటే ఇవన్నీ ఇవి వేయించే ప్రాసెస్ అంతా సిమ్లో, మంట హై పెట్టుకోకుండా సిమ్లో, కొంత లేట్ అవుతుంది కానీ తప్పదు. మనకు రుచి రావాలంటే కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇలా అంత ఓపికగా చేసుకోవాలి. రుచులు కావాలంటే ఓపిక ఉండాలి. ఆరోగ్యం రుచి దంచడం దంపడంలో వీటిల్లో ఉండే ఆ మనీ మంచి విలువలన్నీ మన ఆ దంచిన తర్వాత ఆ ఫుడ్లోకి ఎంత వెళ్తాయి కాబట్టి మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మిక్సీ పట్టేస్తే అంత యాంత్రికంగా మిషన్గా ఉంటుందండి. చూడండి తెల్ల నువ్వులు ఎంత బాగున్నాయో, ఎంత బాగా వస్తున్నాయో, బాగా దూర దూరగా. ఇంతకుముందు మన బ్లాగ్లో టమాటో ఊరగాయ నా స్టైల్లో నేను వేరే కొద్దిగా డిఫరెంట్గా పెట్టాను, అది చాలా బాగుందని చాలామంది నాకు కామెంట్ చేశారు. Thanks అండి వాళ్ళందరికీ. ఇంకా మామిడికాయ పచ్చిమిరపకాయ వేసి చేసిన చట్నీ కూడా చాలా బాగుందని నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, నా సబ్స్క్రైబర్లు డైరెక్ట్గా. చాలా హ్యాపీగా అనిపించింది, అంటే ఇలా కూడా నన్ను ఫాలో అవుతున్నారు అనేసి. ఏం చేద్దామండి, ఆరోగ్యాలు ఇప్పుడు అలా తయారయ్యాయి కాబట్టి ఇలాగ మనం చేసుకోవడం తప్పదు. ఒక టైం అనేది కల్పించుకోవాలి మనము. మేము ఇవి తినము, మా వాళ్ళు ఇవి తినరు అనేది లేకుండా ప్రతి ఒక్కటి మన ఇంట్లో వాళ్ళకి అలవాటు చేయాలి మంచి విషయాలు అనేవి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు అవన్నీ మనము కొద్దిగా అలవాటు చేస్తే వాళ్ళు రేపు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి చెప్పి చేయించుకుంటారు. మన బాధ్యత మనం నేర్పించామంటే కనీసం ఒక పది చెప్పామంటే ఒక రెండన్నా నేర్పిస్తారు కదా వాళ్ళ పిల్లలకి అనేది నా ఆలోచన. అంటే ఇప్పుడు మనం మన పెద్దవాళ్ళ ఏదో మన అమ్మ నాన్నలు ఇలా చేశారు అనుకుంటూ మనం చేస్తున్నాం కదా, ఒకటే ఒక పది చేస్తే అంటే సగం మనం చేస్తున్నాము, మన పిల్లలు ఇంకొన్ని తగ్గించి చేస్తారు. అంత ఫాస్ట్ అయిపోయింది కల్చరు. చూసారు కదా, బ్రౌన్గా తయారవుతున్నాయి నిదానంగా, చాలా బాగుంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి చుక్కేసుకొని తినచ్చు, లేదా పప్పులో కలుపుకొని అయినా తినచ్చు, లేదా ఊరగాయ పిక్కలు వేసుకొని అయినా పెట్టుకొని తినచ్చు. అంటే మన ఇంట్లో అర్జెంటుగా మనం ఎక్కడికైనా వెళ్ళాలా, తొందరగా వంట చేసే టైం లేదు, రైస్ ఒకటి పెట్టేస్తాము, అలా అలా పనులు చేసుకుంటుంటాం, కర్రీ చేసే టైం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి స్టోరేజ్ పొడి కూరలు ఉంటాయి కదా, ఇలాంటి పొడులు వాడుకోవచ్చు. అలాగే జర్నీలో జర్నీ అవుతుంది, ఎక్కడికైనా ట్రావెల్ అవుతూ ఉంటాము, బస్సులో కానీ ట్రైన్లో కానీ, ఆ ట్రైన్లో కానీ బస్సులో కానీ అక్కడ అమ్మే ఫుడ్ తిని మన హెల్త్ డ్యామేజ్ చేసుకోవడం కన్నా ఏదో చపాతీనో రొట్టెలో ఏదో తీసుకెళ్తాం కదా, వాటికి ఈ పొడి కూరలు వేసుకొని తినేస్తే ఆరోగ్యంగా ఉంటాము, పర్సులో డబ్బులు మిగులుతుంది. మన డబ్బులు అక్కడేమో ట్రైన్లో ఎక్కువే పెట్టి కొనాలా, అయ్యి ఇందులో పాడైపోయినోటి రుచి లేనోటి తినాల్సి వస్తుంది. అలా డబ్బులు సేవ్ చేయొచ్చు, ఇలా ఆరోగ్యం కాపాడుకోవచ్చు, ప్లస్ మంచి రుచికరమైన భోజనం తినామని తిన్నాము అనే ఒక తృప్తి మిగులుతుంది అనమాట. ఏమంటారండి, చాలా సుత్తే చెప్తున్నాను అనుకుంటున్నారా? చూసారా, ఇట్లా మెదిగిపోయిన ధనియాలు మిరపకాయలు. ఇప్పుడు మనము దీంట్లోకి కరివేపాకు జీలకర్ర వేయించుకున్నాం కదా, అవి వేసేసుకొని దంచుకుందాం. బాగా వేసానండి జీలకర్ర, కొద్దిగా ఎక్కువ పడితే రుచిగా ఉంటుంది అని చెప్పారు మా ఫ్రెండ్స్. వేసుకుందాం. మళ్ళీ కొన్ని ఏట్లు కొన్ని పోట్లు వేసేసామంటే లోకల్తో లోకల్ బడితో బాగా తొందరగా మెరిగిపోతాయండి. ఎలాగో మనము పెద్ద టీవీ మీద ఎఫెక్ట్ కాము, ఎందుకంటే సీరియల్ కూడా చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయన్నమాట. అంతా ఫ్యామిలీ పాలిటిక్స్ పాలిటిక్స్ ఎంత గలీజ్గా ఉన్నాయో ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ పైన సీరియల్ కూడా అలాగే ఉన్నాయి. ఒక మూడికి నలుగురు భర్తలు అంటారు, ఒక భార్యకు ఒక మూడికి నలుగురు భార్యలు, ఇంకో భర్తకి ఇలా అన్నీ ఇల్లీగల్ ఇట్లా ఉన్నాయండి. చాలా గలీజ్గా ఉన్నాయి. అందుకే టీవీ చూడడం కన్నా ఏదో దేవుని గురించి ఏదో వంట ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోవడం బెటర్ అని ఇలా చేసుకుంటున్నాం అనమాట. నిజంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు, కొంతమంది మంచిగా యూజ్ చేసుకుంటున్నారు మంచి మంచి వీడియోస్తో బాగా. చూసారా, ధనియాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ బాగా మెరిగిపోయినాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, తెల్ల నువ్వులు చూసారు కదా, ఈ నువ్వుల్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటూ వేసుకుందాం, బాగా వస్తాయి, లేకపోతే ఎగిరిపోతాయి. ఇలా దంచేసుకున్నాము. అంతా తోడేసుకుంటే నువ్వుల పొడి, తెల్లగడ్డ అన్నీ వేసేసి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఇంకా మరిన్ని నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక ఇలా పొడి కూరల్ని తయారు చేసి పెడతాను. ఏం లేదండి, చిన్న ఇలా ఇది కూడా ఒక వ్యాపకం లాగా వన్ లోన్లీనెస్ అనేది తెలియకోకుండా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరినీ మాట్లాడుతూ, మనము ఇప్పుడు ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉంటారు కాబట్టి ఎక్కువ ఎవరిలో ఇంట్లో పిల్లలు కూడా హాస్టళ్ళలో చదువుతుంటారు కాబట్టి ఒక్కరమే ఉంటాం కాబట్టి ఇలాగా చేసి పది మందితో కమ్యూనికేట్ అయినట్లు మన ఫీలింగ్ ఉంటుందనేసి ఇలా చేసుకుంటుంటామండి. ఏదో దీంట్లో మనకి ఏదో వచ్చేస్తుంది, వీళ్ళకి డబ్బులు వస్తుంది, ఇలాగా కామెంట్లు వింటున్నాం అనమాట. ఏమొస్తాయండి, మూడు వందల తొంభై మంది సబ్స్క్రైబర్లకి ఏమొస్తాయి? వాచ్ అవర్స్ ఉండాలి, ఇంత ప్రాసెస్ ఉంది యూట్యూబ్లో మనం షేన్ కావాలంటే. అది ఎప్పటికో మీలాంటి మీలాంటి వాళ్ళందరి సహకారంతో జరుగుతుంది. చూసారా, తెల్ల నువ్వుల పొడి. Thank you for watching. Share, subscribe and comment.